నమస్తే అండి. ఈరోజు మనం క్షీరసాగర్ విలేజ్లో ముత్యాలు వాళ్ళ ఫామ్లో ఉండడం జరిగింది. నేను ఒక రైతును, ఆదర్శ రైతును. సో ఈరోజు ఈ తను పండిస్తున్నటువంటి పంట విధానాన్ని తెలుసుకోవడానికి తన వ్యవసాయ క్షేత్రానికి రావడం జరిగింది. నమస్తే అండి.
నమస్తే
చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి కూరగాయల మీద సాగు మీద మీకు అనుభవం ఉంది?
సార్. మేము దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి ఈ పొద చిక్కుడు అనే రకాన్ని మేము పండిస్తున్నాము.
ఓకే
10 సంవత్సరాల నుంచి మాకు మార్కెట్ పట్ల, ఈ పంట పట్ల అవగాహన ఉంది.
ఓకే. దీనిలో సార్ అంటే స్టార్టింగ్ నుండి ఎండ్ ఆఫ్ the day వరకు నాకు ఒక రైతుగా నేను తెలుసుకోవాలనుకుంటున్నాను.
తప్పకుండా సార్.
విత్తనం నుండి మనము ఒక పెట్టుబడి ఎంత అవుతుంది అంటే ఫస్ట్ స్టార్టింగ్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, నేలాన్ని ఏ రకంగా ప్రిపేర్ చేసుకోవాలి?
ఏం లేదు సార్, మనం అన్నీ వాడుకున్నట్టే సింపుల్గా మనం ఏం చేస్తాం, ఒక కల్టివేటర్ వేసుకుని, కల్టివేటర్ తర్వాత మనం ఒక 2 పశువుల పేడ తీసుకొని మా భూమి ఎకరానికి ఒక 2 ట్రిప్పులు పశువుల పేడ వేసుకొని, తర్వాత మనం మన కల్టివేటర్ తోటి ఇరువాలు చేసుకొని, తర్వాత ఏంది మన
ఎకరానికి 2 ట్రిప్పుల పశువుల పేడ. కల్టివేటర్ తోటి ఇరువాలు చేసుకొని బెడ్ మేకర్ ద్వారా
బెడ్ మేకర్ తోటి బెడ్ చేసుకొని, తర్వాత ఈ మల్చింగ్ చేసుకొని ఒక దాదాపు ఎకరానికి ఒక ఎకరా కిలో నుండి కిలోన్నర పడుతుంది విత్తనం.
మీరు.
విత్తనం వచ్చేసి ఇలా మంచి మేలు రకం ఏంటంటే అంకూర్ కంపెనీ వాళ్ళది IRDL 183 అని ఉన్నది.
ఓకే.
అది బాగుంది, అది మాకు నచ్చింది. మేము దాదాపు ఒక 10 సంవత్సరాల నుంచి అదే వాడుతున్నాం, బాగానే ఉన్నది. దాని కాస్ట్ వచ్చేసి కిలోకు 2800 ఉంది.
ఓకే.
ఒక కిలోకు 2800 ఉంది ప్రజెంట్.
ఎకరానికి విత్తనం ఎంత అవుతుంది, ఎంత మోతాదు తీసుకోవాలి?
ఎకరానికి దాదాపు ఒక 5,000 ఖర్చు అవుతుంది మనకు, 5,000 ఖర్చు అవుతుంది.
ఓకే ఓకే.
తర్వాత మనం విత్తనం శుద్ధి చేసుకొని విత్తనం పెట్టుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 రోజుల తర్వాత మనం చెట్టు పైకి వచ్చిన తర్వాత ఇట్లా కర్రలు మనం పాతుకుంటాం.
ఊత కర్రలు వాతుకోవాలి.
ఊత కర్రలు, బొంగు కర్రలు, వెదర్ బొంగు అంటారు కదా, అవి తెచ్చుకొని పాతుకుంటాము.
ఒక ఎకరానికి అప్రాక్సిమేట్లీ ఎన్ని కర్రలు పడతాయి సార్? అంటే ఇప్పుడు మీరు ఎంచుకున్నది సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్?
5 ఫీట్లు ఉంటుంది, 5 ఫీట్లు ఉంటుంది.
5 ఫీట్లు ఉంటుంది. ఇవి కర్రకు మరకు కర్రకు మధ్య డిస్టెన్స్ ఎన్ని కర్రలు వాడతారు అందాజ? ఒక ఎకరానికి ఎన్ని కర్రలు వస్తాయి?
ఒక ఎకరానికి దాదాపు ఒక 200 కర్రలు పడుతుంది.
200 కర్రలు.
200 కర్రలు మనం పాతుకుంటాం.
ఒక కర్రకి ఎంత అప్రాక్సిమేట్లీ ఒక ఎకరానికి కర్రలకు ఎంత ఇన్వెస్ట్మెంట్ చేయాల్సి వస్తుంది?
ఒక 20,000 అవుతుంది, 20,000 అవుతుంది.
20,000 వరకు. ఓకే.
కర్రలు ప్లస్ కర్రలు పాత వాళ్ళకు ఒక 5,000 10,000 వాళ్ళకి కలిసి ఒక 20 స్టేకింగ్ వైరు అవి చూసుకొని దానికి ఒక 20 నుంచి 30,000 వరకు స్టేకింగ్కు వైరు అవుతుంది.
స్ట్రేకింగ్ వైర్కి. ఓకే. వైర్కి అవుతుంది, మల్చింగ్ కాకుండా.
మల్చింగ్ కాకుండా మల్చింగ్ తోటి విత్తనాలు ఇవి లేబరు మళ్ళీ ఇవి మనం ఇది ఉంది కదా సార్, ఏంది మన స్టేకింగ్ చేసుకుంటాం కదా, దానికి అది పెడితే మనకు అప్రాక్సిమేట్ ఒక 50,000 దాకా ఖర్చు అవుతుంది.
ఓకే. స్టేకింగ్ ఒక ఎకరం పెట్టుబడి, ఒక ఎకరానికి పెట్టుబడి.
ఒక ఎకరానికి ఒక పెట్టుబడి 50,000 అవుతుంది. మనము జూన్ జూలైలో వేసుకుంటే మనకు ఆగస్టులో వస్తుంది.
ఓకే
జూన్లో వేసుకుంటే ఆగస్టులో పంట వస్తుంది మనకు.
ఓకే.
ఆగస్టులో పంట వస్తే ఆగస్టు నుంచి మనకు సెప్టెంబర్ అక్టోబర్ వరకు మంచి రేటు ఉంటుంది.
ఓకే.
70 నుంచి 80 రూపాయలు కిలో ఉంటుంది.
ఓకే.
70 నుంచి 80 రూపాయలు కేజీ ఉంటుంది.
ఎన్ని రోజులకు ఒకసారి కటింగ్ వస్తుంటుంది?
దాదాపు ఒక కోతకి కోతకు కటింగ్ కటింగ్ మధ్యలో ఒక మినిమం 5 నుంచి 6 రోజులు ఉంటుంది.
ఓకే.
మనం ఒక ఎకరం ఉందనుకో దాదాపు 3 క్వింటాలు అయితే మనకు ఇది కటింగ్ వస్తుంది.
ఎన్ని నెలల్లో?
4 నెలల నుంచి 5 నెలలు తెంపుకోవచ్చు.
ఓకే.
4 నుంచి 5 తెంపుకోవచ్చు. ఒక తెంపుకున్న తర్వాత 15 రోజుల నుంచి 20 రోజుల మధ్యన ఏం చేస్తామంటే మనం 999 కానీ ఇంకా కొంచెం అలా ఏమైనా లిక్విడ్ మనకు దొరుకుతున్నాయి కదా అవి వేసుకొని కొంచెం ఇది ఉంది కదా సార్, మనం
ఈ న్యూట్రిషన్ మేనేజ్మెంట్కి వస్తే ఇప్పుడు సూటి ఎరువులు ఉన్నాయి 999 కానీ ఇవి ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు?
999 ఉంది. 15 రోజులకు ఒకసారి ఇస్తాం సార్.
ఓకే.
15 రోజులకు వస్తాం. దీనికి పెద్దగా పురుగులు అనేది ఏమి ఉండదు. ఏదైనా పచ్చ పురుగు అని ఉంటుంది కదా, చిన్న
ఓకే. పసములును దోమ కూడా ఉంటుంది.
దోమ పసుపు ఉంటుంది.
ఓకే.
వారం నుంచి ఒక 10 రోజుల మధ్యన ఒకసారి స్ప్రే చేసుకుంటే సరిపోతుంది.
ఎట్లాంటి తెగులు ఏ సమస్య ఏమి ఉండదా?
ఏముండదు, ఈ సైజు ఏముండదు.
ఓకే. ఒక ఎకరానికి ఈ పెట్టుబడి ఎంత అవుతుంది? ఖర్చు దిగుబడి ఎంత వస్తుంది
మనం దాదాపు లేబరు పెట్టుబడి అంతా వేసుకుంటే తెంపడానికి ఇవన్నీ పెట్టుకుంటే ఈ 4 నెలలలో ఒక 50 నుంచి 60-70 వేలు ఖర్చు వస్తుంది.
తెంపడానికి? పెట్టుబడి అవుతుంది.
70,000 అట్లా వస్తుంది.
ఓకే. దిగుబడి సార్?
మనకు దిగుబడి ఉన్నదంటే మనకు మంచిగా ఉన్నదనుకో, ఈ పంట అయిపోయాక 3 నుంచి 4 లక్షలు అయితే మనకు ఒక ఎకరంలో
ఒక ఎకరంలో ఒక 6 నెలల కాల పరిమితిలో ఒక ఎకరం విస్తీర్ణంలో చిక్కుడు సాగు చేసుకున్నట్లయితే మనకి 4 లక్షల వరకు వస్తుంది.
ఒక 4 లక్షలు మాత్రం రావచ్చు అప్రాక్సిమేట్లా.
4 లక్షలు.
ఈ ధర ఉంటే 60 నుంచి 70-80 రూపాయలు ఉన్నాయనుకో.
ఓకే. ముత్యాల గారు, ఇంకొకటి మార్కెటింగ్ మీరు ఏ రకంగా చేసుకుంటున్నారు? మీ ఫామ్ దగ్గరికి రావడం జరుగుతుందా? మీరే మార్కెట్కి తీసుకెళ్ళడం జరుగుతుందా?
మనం లేబర్ పెట్టి కట్ చేయించి మన ఇక్కడనే ఒంటిమాడు ఉంది కదా సార్, ఒంటిమాడి మాకు దగ్గర మార్కెటు. అక్కడ సిక్కుడుకు మంచి డిమాండ్ ఉంటుంది, డిమాండ్ మంచిగా ఉంటుంది.
ఓకే.
మనమే తీసుకుపోయి అక్కడ అమ్ముతాం, అక్కడనే అది సేల్ చేస్తాము.
ఓకే.
మనకు మార్కెట్ కూడా అందుబాటులో దగ్గర ఉంటుంది, మంచి లాభాలు ఉంటాయి ఇక్కడ.
సో దీన్ని బట్టి మీ ఒక రైతుగా ఇంకో రైతులకు మీరు ఇచ్చే సూచనలు ఏంటి సార్? అంటే ఏ రకంగా కూరగాయలు సాగు చేసుకునే రైతులకు మీరు ఇచ్చే సజెషన్?
సజెషన్ అంటే ఏం లేదు, పెట్టుకోవచ్చు. మనం జూన్లో పెట్టుకున్నాం అనుకో, మనకు ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ 3 నెలలు మంచి రేటు ఉంటుంది.
ఓకే.
ఈ రేటు ఉంటుంది. ఇంకోటి ఏంటంటే చిక్కుడు వల్ల మనకు నష్టం ఏముండదు.
ఓకే.
లాంగ్ టర్మ్ పంట కాబట్టి పెద్దగా పెస్టిసైడ్స్ కూడా మనకు పెద్దగా అవసరం కూడా ఉండదు.
సార్, దీనిలో కొంతమంది కొన్ని వెరైటీలలో పల్లాకు తెగులు అనేది అంటే ఎల్లో షేడ్ అవ్వడం జరుగుతుంది. ఈ దీనిలో ఈ రకంలో పల్లాకు తెగులు అనేది ఏం సమస్య లేదా సార్?
జూన్ జూలైలో పెడితే మాత్రం అది తక్కువ ఉంటుంది.
ఎలా తక్కువ ఉంటుంది.
మనం వేసవిలో పెట్టుకున్నాం అనుకో, జనవరి ఫిబ్రవరి ఆ మంత్కి వెళ్ళిపోతే అది ఖచ్చితంగా ఆ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి వస్తుంది.
ఓకే. ఇదండి. సో క్షీరసాగర్లో ముత్యాలు వారు చేస్తున్నటువంటి వ్యవసాయ విధానంలో చిక్కుడులో తను ఆర్జిస్తున్నటువంటి పెట్టుబడి, తను ఆర్జిస్తున్నటువంటి లాభాలను గురించి మనకు తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.